కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్లయిందని ఇప్పటి వరకు సాహితీ అకాడమీ గురించి ప్రస్తావన తీసుకురాలేదని శాసన మండలిలో ఎమ్మెల్సీ గోరటి వెంకన్న ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. హంగామాలు, ఉత్సవాలు చేయడానికి ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతున్నారు, కానీ కళాకారులకు మాత్రం నెల నెలా జీతం ఇవ్వట్లేరని అన్నారు. ప్రభుత్వం కళాకారుల సంక్షేమం గురించి ఆలోచించాలని సూచించారు.
రాష్ట్ర సాహిత్య అకాడమీ ఉండేది గతంలో. రెండు సంవత్సరాలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఇప్పటి వరకు దాని గురించిన ప్రస్తావన లేదు. వీళ్ళు వేరే రాష్ట్రాల్లో కన్నడ సాహిత్య పరిషత్ కానీ, కర్ణా కేరళలో కానీ, ఒరియాలో కానీ ఆయా రాష్ట్రాల్లో రా సాహిత్య అకాడమీలు ఉంటాయి. వాటి ద్వారా కేంద్ర సాహిత్య అకాడమీ చేసే పనితో పాటు రాష్ట్రాల్లో ఉన్న అకాడమీ ఆ స్థానీయమైన రచయితలను, కవులను, వాళ్ళకు సంబంధించిన ఒక వారి విశిష్టతను, వారి కృషినంతా తెలియజేస్తూ అవార్డు రూపంలో కానీ వారిని వాళ్ళని గుర్తింపు కానీ ఇవన్నీ ఉంటుంది. కానీ రెండున్నర రెండు సంవత్సరాలు దాటినా కూడా ఇంతవరకు దాని పేరు లేదు, ఊరు లేదు. రెండవది, కళాకారులకు వాళ్ళు అప్పుడు ప్రభు గత ప్రభుత్వం ఇచ్చిన జీతమే అది కొంత, దాన్ని నెల నెల మూడు నెలలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి వాళ్ళు ఆపడం అనేది, ఎందుకంటే వాళ్ళతో పని తీసుకోవాలా, పైగా వాళ్ళు ఉద్యమంలో ఉండి చేసిన వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ సాహిత్య సాంస్కృతిక సాహిత్య రంగాల పట్ల సీరియస్నెస్ ఉండకపోతే ప్రభుత్వాలకి ఏంటంటే సమాజం ఇప్పుడు విపరీతంగా, అంటే స్పెషల్ మెడిసిన్ అని చెప్తున్నా, అనేక వ్యసనాలతోని బలహీనతలతోని ఎంత అభివృద్ధి వచ్చినా లేకుంటే ఏ పనులు అయినా కానీ మానవ విలువలు లేకుండా అయిపోయినాయి. ఒకవైపు కుల ధోరణులు, ఒకవైపు మతోన్మాద ధోరణులు, ఆ కళాకారులకు జీతాలు నెల నెల జీతం వేస్తే ఏమవుతుంది, ఎంత ఎన్ని ఖర్చులు పెడుతున్నాం, ఎంత హంగామా చేస్తున్నాం, ఎన్ని మనం ఫ్యూచర్ సిటీలో ఉత్సవాలు చేసినారు, ఆ డబ్బులు పెడుతున్నారు, ఏ డబ్బులు పెడుతున్నారు. వాళ్ళకి ఇచ్చే ఐదు వందల మందికి ఇరవై ఆరు వేలు ముప్పై వేలు ఇస్తారు. దాన్ని ఆపి ఆపి పిల్లలు ఎందుకంటే దేవురించాల్సిన పరిస్థితుల్లో TELANGANA నిజంగా నీళ్లు ఉన్నాయి, అన్ని డెవలప్ అవుతుంది, బాగానే ఉంది. కానీ పస్తవ్యస్త విధానాలు దేని పట్ల దేనికి కేంద్రీకృతం జరగాలనో ఇవి ఏమి లేకపోయినా పిల్లలు ఇబ్బంది పడి నాకు చెప్తుంటే చెప్పలేక ఈ అవకాశాన్ని తీసుకొని మీ ముందు నేను చెప్పిన. Thank you sir.